బంగారం కొనడానికి వెళ్ళినప్పుడు చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే, ఇరవై నాలుగు క్యారెట్స్ కొందామా లేదా ఇరవై రెండు క్యారెట్స్ కొందామా, ఏది ఉత్తమం? ఈ ఒక్క నిమిషంలో దీనిపై క్లారిటీ ఇస్తాను. ముందుగా ఇరవై నాలుగు క్యారెట్స్ గురించి తెలుసుకుందాం. ఇది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం స్వచ్ఛమైన బంగారం. దీనిని పెట్టుబడి కోసం అంటే బిస్కెట్స్ లేదా కాయిన్స్ లా కొంటారు. ఎందుకంటే ఇది చాలా మెత్తగా ఉంటుంది, నగలు చేయడానికి పనికిరాదు. మరి మనం రోజూ చూసే నగలు ఏంటి? అవే ఇరవై రెండు క్యారెట్స్ బంగారం. దీనినే తొమ్మిది వందల పదహారు గోల్డ్ అని కూడా అంటారు. ఇందులో తొంభై ఒకటి పాయింట్ ఆరు శాతం బంగారం ఉంటుంది. మిగతాది ఇక ఎనిమిది పాయింట్ నాలుగు శాతం రాగి, వెండి లాంటి లోహాలు కలుపుతారు. ఎందుకంటే ఆభరణాలు తయారు చేసేటప్పుడు అవి గట్టిగా, మన్నికగా ఉండాలి కదా. అందుకే నక్లెస్, గాజులు, చెవిపోగులు లాంటి నగలు ఎక్కువగా ఇరవై రెండు క్యారెట్స్తోనే చేస్తారు. ఇకపై బంగారం కొనేటప్పుడు ఈ తేడా గుర్తుంచుకోండి. సో ఇన్ఫర్మేషన్ కోసం అయితే ఇరవై నాలుగు క్యారెట్స్ నగలు చేయించుకోవాలంటే ఇక ఇరవై రెండు క్యారెట్స్ బెస్ట్. ఈ విషయం మీకు ఎంతమందికి తెలుసో కామెంట్స్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి.